వేలాది ఇండ్లు గతంలో ఏవైతే కట్టబడ్డావో ఆ కట్టిన ఇండ్లు విసిరేసినట్టు ఎక్కడో రిమోట్ ఏరియాలో ఉండడం వల్ల కరెంటు సౌకర్యం చక్కగా లేదు, రోడ్ల సౌకర్యం లేదు, డ్రైనేజీ సమస్య, లిఫ్ట్ల సమస్య, చివరికి అలొకేషన్ కూడా సంపూర్ణ జరగలే. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఈ మొత్తం పరిధిలో కట్టబడ్డ డబుల్ బెడ్రూములు, ఆ యూనిట్లలో ఉన్నటువంటి సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మీరు అలొకేట్ చేసినటువంటి వాళ్ళు ఇళ్లల్లో ఉండాలంటే ఈ సమస్యలు మీరు పరిష్కరించండి. రెండవది, ఎవరికైతే ఇండ్లు అలొకేట్ అయినాయో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వచ్చి ఉండేటువంటి పరిస్థితికి సరిదిద్దే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొన్ని డబ్బులు అలొకేట్ చేసి వీటి సంపూర్ణంగా రెండు నెలల్లో మూడు నెలల్లో ఎక్కడ ఇరిటేషన్ లేకుండా పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్లలో చేర్చే ప్రయత్నం చేయమని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు ఎవరికైతే పేదవాళ్ళకి ఇల్లు ఇస్తా అని చెప్పిండ్రో ఆ ఇండ్ల విషయంలో మాలాంటి ప్రజాప్రతినిధులని కన్సల్ట్ చేయలేదు కాబట్టి మేము ఎక్కడెక్కడ తప్పిపోయినాయో ఆ లిస్ట్ అంతా కూడా వారు సబ్మిట్ చేసినాం. అంటే భూములు కలిగి ఉండి పేదరికంలో మగ్గే వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ లిస్టు కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం అనేది ఇవాళ కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి పేదవాడే ప్రయారిటీగా, లేని ఇండ్లు లేని వాళ్ళే ప్రయారిటీకి ఇవ్వాలి తప్ప దాంట్లో ఎవరి ఇన్ఫ్లుయెన్స్కు ఆస్కారం ఉండొద్దని చెప్పి ట్రాన్స్పరెంట్గా ఈ పని చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కొత్త వాళ్ళకు కూడా తప్పిపోయిన కొత్త వాళ్ళ లిస్టు కూడా మేము సబ్మిట్ చేసినాం. అదేవిధంగా బస్తీలు ఉన్నాయి, నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఏ బస్తీలు అవుతున్నాయో ఎక్కడోళ్ళకక్కడనే ఇల్లు కట్టేయడం వల్ల వాళ్ళ వాళ్ళ జీవనోపాధి దెబ్బతినే ఆస్కారం ఉండదు. ఆ బస్తీలలో వండుకుంటూ దాన్ని అల్లుకొని జీవనం కొనసాగించే వాళ్ళు ఉంటారు. ప్రైవేట్ షాపులలో కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్ముకొని పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేదా పది మంది ఇళ్ళల్లో పనిచేసుకొని బతికే వాళ్ళు కావచ్చు. వాళ్ళకి అక్కడే ఇల్లు కట్టడం వల్ల ఎక్కువ లైవ్లీహుడ్ దెబ్బతినకుండా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు జీ ప్లస్ త్రీ ఏదైతే వీళ్ళు కట్టిస్తా అని చెప్పిండ్రో ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో తప్పకుండా వాటిని ఐడెంటిఫై చేసి ఆ బస్తీ వారసులను ఒప్పించి అలాంటి వాళ్ళకు పక్కా ఇల్లు కట్టించడానికోసం కూడా మేము కోరినాం. దానికి వారు సుముఖత వ్యక్తం చేయడం జరిగింది.
నేను గతంలో హుజురాబాద్ అసెంబ్లీకి రిప్రజెంట్ చేసినాం. ఆడ ఒక రెండు మూడు వేల ఇళ్ళు కట్టబడ్డాయి. జమ్మికుంటలో ఐదు వందల ఇళ్ళు, హుజురాబాద్లో ఒక నాలుగైదు వందల ఇళ్ళు, కమలాపూర్లో అవన్నీ కూడా దర్వాలు పిక్కపోతున్నారు, మొత్తం కరెంటు పైప్ లైన్ తీసుకుపోతా ఉన్నారు, మొత్తం పాడుబట్టు అయిపోయినాయి. కాబట్టి దానికి ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే అవసరం పడ్డదో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వెంటనే ప్రొవైడ్ చేసి పేదవాళ్లకు ఇల్లు అలొకేట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా కొద్ది మందికి మొన్న మొన్న అలొకేషన్లో మొన్నటి అలొకేషన్లో మళ్ళీ కొంతమంది పేదవాళ్ళు తప్పిపోయింది కాబట్టి ఆ పేదవాళ్లకు సంబంధించిన లబ్ధిదారుల లిస్టును కూడా మేము ఇచ్చి దీన్ని మీ హౌసింగ్ డిపార్ట్మెంటు, మీ కలెక్టర్ల చేత ఎంక్వైరీ చేయించి నిజమైన పేదవాళ్ళకి ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొద్దిమంది పేదలు వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో లెన్ మనకు సైడ్ బీమ్ వేసుకున్నారు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు లేపుకున్నారు. వాళ్లకు ఈ ఎవరెవరైతే మీరు ఇల్లు ఇచ్చినప్పటికి కూడా కట్టుకుంటలేరు, ఎందుకంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే పన్నెండు పదమూడు లక్షలు ఉంటే తప్ప సాధ్యం కాదు. ఐదు లక్షల రూపాయలకి ఇల్లే ప్రసక్తి లేదు. సిమెంట్ ధర పెరిగింది, ఐరన్ ధర పెరిగింది, ఇవాళ ఇసుక ధర రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేలు అయింది. చివరికి కట్టే మేస్త్రీలు కూడా ఒక ఇల్లు కట్టాలంటే మేస్త్రి కాంట్రాక్టు మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేలు అయితే తప్ప ఇవాళ ఆ ఇల్లు నిర్మాణమయ్యే పరిస్థితి. అంటే మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు మేస్త్రికి ఇచ్చి ఆరు వేల రూపాయలు పెట్టి ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కొని, నాలుగు వేలు ఐదు వేల రూపాయలు పెట్టుకొని ఒక ట్రాక్టర్ కంకర కొనుక్కొని, ఇవాళ పెరిగిన మూడు వందల ముప్పై రూపాయల సిమెంట్ ధరతో, ఇవాళ ఐరన్ పెరిగిన ఐరన్ ధరతో ఇల్లు కట్టుకునే ప్రసక్తి లేదు. ఎవరు కట్టుకోగలుగుతున్నారు? ఓ ఐదు ఆరు లక్షల రూపాయలు కలేసి కట్టుకునే వాళ్ళు కావచ్చు, ఓ ఐదు ఆరు లక్షల రూపాయలు అప్పు పుట్టే వాళ్ళు కట్టుకుంటుంది తప్ప నిజమైన పేదవాడు ఈ ఐదు లక్షలతో ఇల్లు కట్టుకునే ఆస్కారం లేకుండా పోయింది. కాబట్టి ఇవాళ ఎక్కడన్నా కొద్దిగా లేపుకొని ఇడిచిపెట్టుకున్న వాళ్ళు ఎవరైతున్నారో అలాంటి వాళ్ళకు కూడా అలొకేట్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు స్ట్రిక్ట్గా ఐదు వందలు అంటే ఐదు వందల సేఫ్టీ, ఐదు వందల యాభై అంటే ఐదు వందల యాభై అంటే కాకుండా వాస్తు కోసమని ఓ మూల అటు ఉంటుందని ఇటు ఉంటుందని జర ఐదు పది ఇట్లాంటివి కట్టుకొని, అంటే ప్రభుత్వం కనుక ఎలిజిబిలిటీ లేని వాళ్లకు రాకుండా ఉండాలంటే పక్కా చేయగలిగే సత్తా ఉంటుంది ప్రభుత్వం దగ్గర. పెద్ద ఇష్యూ కాదు. మన దగ్గర పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, మన దగ్గర అనేక రకాల సంస్థలు ఉంటాయి. మీరు ఒకటికి రెండు సార్లుగా ఒకటికి రెండు సార్లుగా సంపూర్ణంగా ఎంక్వైరీ చేసి ఇలాంటి సమస్యలన్నీ కూడా తీర్చి డబుల్ బెడ్రూములు వెంటనే కట్టించే ప్రయత్నం చేయమని చెప్పి కోరినప్పుడు తప్పకుండా మేము త్వరలోనే ఇవి పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నామని చెప్పిండ్రు. డెఫినెట్గా అది అయితే అని చెప్పి భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ జవహర్ నగర్ ఉంటుంది మా దగ్గర. జవహర్ నగర్లో ఉన్న భూములకు ప్రభుత్వానికి సంబంధం లేదు వాస్తవంగా. అది ఎప్పుడో ఎక్స్ సర్వీస్ మెన్ల కోసం అప్పుడు అప్పటి ఆర్మీ ఆ డిపార్ట్మెంట్, రక్షణ శాఖ డిపార్ట్మెంట్ దాన్ని ప్రొక్యూర్ చేసి ఎక్స్ సర్వీస్ మెన్ల కోసం ఇచ్చింది. కొంతమందికి ఎకరాల కొద్ది ఇచ్చింది, కొంతమందికి ఇళ్ల జాగాల కోసం ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వానికి అధికారం లేకపోయినప్పటికి కూడా ఇవాళ దాని మీద యజమాయితోటి అక్కడ ఒక ఇల్లు కట్టుకునే పేదవాడు రెండు లక్షలు మూడు లక్షలు లంచాలు ఇస్తే తప్ప ఆ ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఆడ ఉంటోళ్ళంతా కూడా పేదవాళ్ళు, ఉత్తర భారతం నుంచి వచ్చి పుట్ట చేత పట్టుకొని జీవించే వాళ్ళు కావచ్చు, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళి పుట్ట చేత పట్టుకొని జీవించే వాళ్ళు కావచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళు, ఇన్సూరెన్స్ లేని వాళ్ళు ఇలా కంపు వాసనలో ఏ జవహర్ నగర్ డంప్ యార్డ్ అయితే ఉంటుందో పురుగులు పారిన అక్కడ రోగాల బారిన పడ్డప్పటికి కూడా దిక్కులేక బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి జవహర్ నగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం ఏదైతే ఇల్లు కట్టు గుడిసెలు వేసుకున్న వాళ్ళు, రేకుల షెడ్లు వేసుకునే వాళ్ళు, ప్లాస్టిక్ షీట్ల కింద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడక్కడ పోయి కూలగొడుతూ ఉన్నారు. అప్పుడప్పుడు వాళ్ళు కొంత పైసలు ఒక జనరేషన్ కష్టపడితే పైసలు వస్తే ఒక ఇల్లు కట్టుకుందామంటే కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రెవెన్యూ అధికారులు అదేవిధంగా ఈ కొంతమంది బ్రోకర్లు కలిసి వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద సమగ్రమైన విచారణ జరిపించండి. ఆ పేదవాళ్ళు కట్టుకునే ఇండ్లకు ఇండ్లకు వాళ్ళు ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి అని చెప్పి ఆ విషయాన్ని కూడా చెప్పినాం. ఇంకా అక్కడక్కడ ప్రభుత్వపరమైన భూములలో ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఇల్లు కట్టుకున్నారో అలాంటి వాళ్లకు బెదిరింపులకు లోను కాకుండా భయపడే పరిస్థితి లేకుండా వాళ్ళు రెగ్యులైజ్ చేస్తారా? జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నది, ఫిఫ్టీ నైన్ కింద చేసిండ్రు. ఇంకా ఈ ప్రాసెస్ కంటిన్యూగా కొనసాగించి పేదలు కట్టుకున్న గూడుకు గ్యారంటీ ఇచ్చే ప్రక్రియ కూడా చేయమని చెప్పి, ఎందుకంటే రెవెన్యూ మంత్రి కూడా వారే కాబట్టి, హౌసింగ్ మంత్రి కూడా వారే కాబట్టి, నిలు అరవై గజాలలో ఎనభై గజాలలో ఇల్లు కట్టుకునే వాళ్ళు భూ ఆక్రమణదారులు కారు, వాళ్ళు వాళ్ళు పేదవాళ్ళు, కటిక బీదరికంలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలని చెప్పి మేము కోరినాం. ఇలా ఈ మల్కాజిగిరి పార్లమెంట్ అనేది మల్కాజిగిరి పార్లమెంట్ పెద్ద పార్లమెంట్ పరిధి కాబట్టి ఇప్పటి వరకు మాకు వాస్తవంగా అక్కడ డిఆర్సీ మీటింగ్ కూడా జరగలేదు. సంవత్సరంన్నర గడిచిపోయినప్పుడు కూడా అక్కడ జరగలేదు. శ్రీధర్ బాబు గారికి యాక్చువల్గా డిఆర్సీ మీటింగ్ పెట్టమని కోరడానికి వచ్చినాం. అదేవిధంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా కాబట్టి కొన్ని సమస్యలు అనుకుందాం అనుకున్నాం, వారు కలవలేదు. డెఫినెట్గా మరోసారి ఆ మంత్రి కూడా కలిసి మల్కాజ్గిరి నాలుగు లక్షల ఓట్ల మెజార్టీ ఇచ్చి ఏ విశ్వాసాన్ని నా మీద ప్రకటించిందో నా బాధ్యత కాబట్టి ఇలా ప్రజల పనులను చేసే విషయంలో ప్రభుత్వాలు పార్టీలు ఏవైనా ఉండొచ్చు, కానీ ప్రభుత్వాలు ప్రజలకు పనిచేసేటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి దాన్ని నిర్వర్తించే దాంట్లో బాధ్యతగా నేను ఉన్నా కాబట్టి తప్పకుండా ఇవాళ ఆ సమస్యలు ప్రస్తావిస్తాం, సమస్యలు పరిస్ పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కేంద్రము కేటాయింపులకు సంబంధించి మీరు ఇందాక ఒక చిన్న అంశం చెప్పారు. సైజుకు సంబంధించి కఠినంగా పోకుండా కొంచెం రిలాక్సేషన్ ఇవ్వాలి అని కేంద్రమే కొర్రీలు పెడుతుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది అన్నది పొంగులేటి.
ఆ నిబంధన కేంద్రమే పెట్టింది, దాంట్లో జాయిన్ కావడం వల్ల అని చెప్పి.
ఒక ఒక మాట ఏంటంటే, సరే కేంద్రం ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ కాదు ఇది. వాళ్ళు నంబర్ ఇస్తారు, రెండు లక్షల మూడు లక్షల నంబర్ ఇస్తారు. మొత్తం ఈ డబ్బంతా కూడా వాళ్ళు ఇచ్చే ప్రసక్తి లేదు. వాళ్ళు ఇచ్చేది రూరల్ ఏరియా ఇల్లు కడితే గింత అని, అర్బన్ ఏరియాలో ఇల్లు కడితే గింత అని చెప్పి ఇస్తారు. కాబట్టి అట్లాంటి రిస్ట్రిక్షన్ వాళ్ళు అక్కడ ఉండదు. ఎగ్జిక్యూటివ్ మనం గ్రౌండ్ ఉంటే మనము చే చేస్తూ వాళ్ళు వచ్చి చూస్తారు,
అంటే ఒక యాప్ పెట్టిర్రు, యాప్లో సబ్మిట్ చేయమని చెప్పారు.
అవన్నీ ఉండవు నాకు తెలిసి, నాకు తెలియదు మరి. కానీ ఒకవేళ ఇలాంటి నిబంధన ఉంటే తప్పకుండా ప్రభుత్వానికి ఎక్కడన్నా రాష్ట్రాలు ప్రొయాక్ట్గా ఉన్న కాడ, పాజిటివ్ ఉన్న కాడ, కొంత పెద్ద కట్టుకునే కాడ రిలాక్సేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతాం. ఇది మన మన ప్రాంతం సౌత్ ఇండియా మరీ మరీ అంత అట్లుండదు. ఉన్నంతలో ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని చూసుకుంటారు, మంచి కల్చర్గా ఉండాలని కోరు కోరుకుంటారు. మనం మరీ ప్లాస్టిక్ షీట్ల కింద మరీ ఉంటున్నారు కూడా ఉంటారు, ఇక్కడ ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. కానీ తప్పకుండా అట్లాంటివి ఉంటే మా పరంగా మేము మేము పార్లమెంట్ సభ్యులం, మేము భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం. మేము ఏం కోరుతాం, ఎక్కువ ఇల్లు తెలంగాణకు రావాలని కోరుకుంటాం, ఎక్కువ నిధులు తెలంగాణకు రావాలని కోరుకుంటాం. ఇలా యూరియా సమస్య ఉంది, యూరియా సమస్య పరిష్కరించాలని కోరుకుంటాం. కాబట్టి ఇక్కడ ఎంపీలం భారతీయ జనతా పార్టీ అయినప్పటికీ కూడా తెలంగాణ సమగ్ర అభివృద్ధిలో మా పాత్ర తప్పకుండా ఉంటుంది. మేము కూడా దరఖాస్తులు ఇచ్చి మేము కలుస్తూనే ఉన్నాము. నేషనల్ హైవే శాంక్షన్ విషయంలో కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ కింద ఉన్నటువంటి ఆర్యూబీల కన్స్ట్రక్షన్లో కావచ్చు. మొన్న నేను ఒక మీటింగ్ పెట్టాం, మీకు మీకు తెలుసో తెలియదో, నేనే స్వయంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో రైల్వే అధికారులతో సమన్వయ మీటింగ్ పెట్టి హైదరాబాదులో ఇలా రైళ్ళ స్పీడ్ పెరిగింది, ఇలా పట్టాలు దాటుతున్నప్పుడు వందల సంఖ్యలో చచ్చిపోతూ ఉన్నారు. అలాంటి సమస్యకు ఎక్కడ వీలైతే అక్కడ అండర్ పాసులు, స్కూటర్లు పోయే అండర్ పాసులు కావచ్చు, మనుషులు పోయే అండర్ పాసులు కావచ్చు, అసలు మనుషులంటే వాళ్ళు పట్టాల మీద పోకుండా ఉండేటువంటి చర్యల కోసం ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినా నూటికి నూరు శాతం రైల్వే డిపార్ట్మెంట్ చేతనే ఖర్చు పెట్టించి కట్టిస్తామని కూడా ఒక మనం పెట్టినాం.
బీజేపీ సర్కారు
ఎంపీ గారు ఎంపీ గారు
కాబట్టి
వివక్ష వల్లనే యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
ఎంపీ గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో
ఇప్పుడు
మీ వివక్ష వల్లనే, బీజేపీ సర్కారు వివక్ష వల్లనే తెలంగాణ రైతాంగం ఇవాళ యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్నారని కాంగ్రెస్ సర్కార్ ఆరోపిస్తుంది.
రావాల్సినంత యూరియా పంపించడం లేదు, దానివల్లనే ఇబ్బంది వస్తుంది.
అసలు ఒక మాట ఒక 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 మాట జనరల్గా మీకు తెలుసు, నేను కూడా సిస్టంలో ఉన్నామని కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి ఎంత అవసరం ఉందో ఎక్స్పెక్ట్ చేసుకొని ఇండెంట్ పెడతారు, దాన్ని తెచ్చుకొని గోడంలో స్టాక్ పెట్టుకుంటారు. ఇవాళ ఈ సంవత్సరానికి, ఈ వర్షాకాలానికి, ఈ రేపటి సెకండ్ క్రాప్కి ముందే ఒక ఆరు నెలల ముందే తెచ్చి పెట్టుకుంటారు. మరి వీళ్ళు ఎక్కడ ప్లాను పోయిందో నాకు తెలియదు. వాళ్ళు ఇండెంట్ పెట్టిందా లేదా, వాళ్ళు అలకెడి చేసిందా లేదా, డబ్బులు కట్టిందా లేదా, అదొక ప్రశ్న. కానీ రెండోది ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైనది, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారి ఫిలాసఫీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వందల సార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నాం, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఫిలాసఫీ. మీకు తెలిసి అలా ఇలా రైతు బంధు ఇస్తున్నారు, తెలంగాణకు రాదా అండి చెప్పండి? తెలంగాణకు రాదా చెప్పండి? ఇవాళ నేషనల్ హైవేస్ కన్స్ట్రక్షన్ ఉంది, రాదా? ఇవాళ ఇంతెందుకండి, ఇవాళ కొంపల్లి సైడ్ కట్టేటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు, నీకు ఉప్పల్ సైడ్ కట్టే ఫ్లైఓవర్లు కావచ్చు, ఆరంగర్ దిక్కు కట్టిన ఫ్లైఓవర్లు కావచ్చు, ఇవాళ విజయవాడ దిక్కు పోయే ఫ్లైఓవర్లు కావచ్చు. ఇక్కడ ఆనాడు ఆనాడు బీజేపీ గవర్నమెంట్ లేదు, ఇవాళ కూడా బీజేపీ గవర్నమెంట్ లేదు, కానీ కడుతూనే ఉన్నాం మేము. అంటే గట్ల గంత సంకుచితంగా వ్యవహరించే ప్రభుత్వం కాదు.
అంటే అలాట్ చేసిన యూరియాను సరఫరా చేయలేదు అనేది వాళ్ళు చెప్తున్న లెక్క.
కాదు కాదు చాలా సార్లు చాలా సార్లు ఈ ఈ ప్రభుత్వం చాలా సార్లు
నో నో నో,
ఆల్రెడీ నడ్డా హామీ ఇచ్చి
విజ్ఞప్తులు చేసింది, అనేక అంశాలపై విజ్ఞప్తి చేసినా పట్టించుకోవట్లేదు.
తప్పు సార్. సార్ నేను చెప్ సార్ విజ్ఞప్తులు కాదు కావాల్సింది, ముందే ఇండెంట్ పెట్టాలి, డబ్బులు కట్టాలి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ తెచ్చుకోవాలి.
అలాట్ చేసిన యూరియాను కూడా
నేను స్వయంగా ఉండి కాబట్టి చెప్తున్నా, రైల్వే రేకులు దొరకబట్టుకోవాలి, తెచ్చుకొని స్టాక్ పెట్టుకోవాలి, ఇబ్బంది లేకుండా చేసుకోవాలి కదా, బాధ్యత ఉంటుంది. వాటిని కేంద్రం మీద నెట్టేసి మా వీళ్ళ బాధ్యత ఎట్లా సాధ్యమైందండి?
తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్ల వారీగా ఇండెంట్ ఖచ్చితంగా ఇది
రసాయనాల శాఖ మంత్రి నడ్డాను కలిసి విజ్ఞప్తి చేసినా కానీ ఫలితం లేదంటున్నారు.
అరే
చెప్పాము, ఇప్పటి వరకు ఆ ఇండెంట్ ప్రకారం ఇవ్వలేదు అనేసి లెక్కల ప్రకారం చెప్తున్నారు.
ఇప్పుడు నేను నేను ఇప్పుడు నేను కూడా ప్రభుత్వంలో ఉన్నా, వాటి జిమ్మెదారితనం లేకుండా మాట్లాడుతున్నాను. నేను నేను అంటున్నా మాట్లాడినా మేము మేము మాట్లాడినాం.
మీరేమన్నా మాట్లాడారా సార్ కేంద్ర మంత్రి నడ్డా గారితో?
ఎందుకు మాట్లాడడం?
ఏమన్నారు అంటే ఎందుకు షార్ట్ అవుతుంది?
మొన్న మొన్న లేటెస్ట్గా యాభై వేల మెటీరియల్ కూడా మళ్ళీ అలకేట్ చేసినారు.
కాదు సార్, చైనా నుంచి రష్యా నుంచి రావాల్సినటువంటి
ఇవాళ నా చైనా నుంచి వెళ్ళి ఎప్పుడు మనకు పెద్ద చాలా రోజులు బంద్ పెట్టుకొని జనరల్గా రామగుండం ఎరువుల కర్మాగారం రామగుండం ఎరువుల కర్మాగారం దాని ఆఫీస్ ఢిల్లీ ఢిల్లీలో ఉంది, దాని ఆఫీసులో నోయిడాలో ఉంది నోయిడాలో ఉంది. ఇక్కడ మెయింటెనెన్స్ అక్కడ అయితే లేదు, ఆగిపోయింది ఆగిపోయింది. ఇప్పుడు రామగుండం ఎరువుల కర్మాగారం పెట్టిందే తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ ఎరువుల కొరత లేకుండా చేసుకోవాలని. మొత్తం దేశవ్యాప్తంగా చూసినప్పుడు దేశవ్యాప్తంగా చూసినప్పుడు అత్యధికంగా ఎరువుల కన్జంప్షన్ ఉన్న రాష్ట్రంలో తెలంగాణ ఒకటి. అందువల్ల ఇక్కడ ఎట్లయినా కన్జంప్షన్ ఉందనే రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. కానీ అనేక కారణాల వల్ల అది మనం మూతపడ్డది, దానివల్ల కూడా కొంత ఇబ్బంది కలగవచ్చు. కానీ ఒక్కటి
అరవై మూడు వేల అదే కదా మెట్రిక్ టన్నులే కదా అది చిన్న.
అంటే చిన్న ఎందుకైతే మన మన రాష్ట్రం సరిపోను, మన ఛత్తీస్గఢ్ కూడా పంపగలిగేటువంటి సామర్థ్యం ఉంది. ఒకటే ఏంటంటే ఇప్పుడు దీంట్లో రాజకీయాల కంటే కూడా ఎట్లా బాధ్యత నిర్వర్తించి రైతాంగానికి ఎట్లా మనం యూరియాని ప్రొవైడ్ చేయాలో చూడాలి తప్ప వాటిగా వాళ్ళని నెట్టేసి చేస్తా అంటే ఇది కుదిరేది కాదు, ఇది మంచి పద్ధతి కాదు.
ఒకటి సీఎం గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తెలుగు వారందరూ కూడా ఆత్మప్రబోధానుసారం మనం తెలుగు వ్యక్తి చేయాలి, తెలంగాణ వ్యక్తి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
చేస్తారు కదా, వాళ్ళ క్యాండిడేట్ వాళ్ళు చేసుకుంటారు కదా, తప్ప తప్ప ఇప్పుడు ఎలక్షన్ నిలబడ్డప్పుడు మనం ఒక్కొక్కసారి ప్రతిపక్ష ఇళ్ళకి పోయి కూడా ఓటు అడుగుతాం, వేస్తారా లేదా పక్క పెట్టు అడుగుతారు కదా తప్పకుండా. వాళ్ళ పార్టీ నుంచి వాళ్ళ అభ్యర్థి పెట్టుకున్నప్పుడు అన్ని పార్టీల వాళ్ళను కూడా అడుగుతారు, ఆత్మ అంతరాత్మ ప్రబోధం ప్రకారం వేస్తారా, దీని ప్రకారం వేస్తారా ఉంటాయి అంటారు.
తెలుగు వానికి ఓటేయాలంటున్నారు, మీరు వేస్తారా అని అడుగుతున్నారు సార్ నేరుగా.
నేను భారతీయ జనతా పార్టీ ఎంపీని నేను.